సంపద ఉన్నప్పుడే మనకందరూ సాయం చేస్తారు. అన్నీ గోకేసుకుని కూర్చుంటే ఎవడూ సాయం చేయడు. ఇక్కడ అప్పిచ్చేవాడు కూడా ఇవ్వడు. ఎవడైనా అప్పివ్వాలంటే మనకు అమ్మేసిన పొలాలు కూడా మన పేరు మీద ఇంకా ఉన్నట్టే చెప్పాలి. ఒకడికి నీకు ఎంత పొలం ఉంది అన్నట్టు, పెళ్లి చూపుల వేళ నీకు ఎంత పొలం ఉంది అన్నట్ట, నూట ఒక్క ఎకరాలు ఉన్నాయన్నట్టు. అవునా, నూట ఒక్క ఎకరం అంటే మా మేనమావది ఉందా, నాది ఒకటే అన్నట్టు. ఇది ఎక్కడ లెక్క? మేనమావ పొలం విడిదవుతుందా? మా నాన్నకు ఉందంటే వేరే విషయం, మా తాతకు ఉందంటే వేరే విషయం. మేనమావ పొలం మందలా అవుతుందంటే ఆయన కొడుకుది అవుతుంది, ఆయన కూతురుది అవుతుంది, మనకెందుకు అవుతుంది? ఇలాంటి గొప్పలు చెప్పడం కాదండి. ఎంతో కొంత మనకి సమాజంలో గౌరవం ఉండాలి అంటే చెయ్యి చాపే పరిస్థితి రాకూడదు. మనకు కావలసిన పొలం అన్నం తినడానికి, ఓ ఇల్లు, ఈ పాటి సంపద మనకి చేతి కాపు కింద కొంత ఖర్చు పెట్టడానికి డబ్బు, నెలకింత ఈ రోజుల్లో బతకాలంటే కనీసం యాభై అరవై వేలు ఆదాయం ఉండాలి, లేకుండా బతకలేము, కష్టం. ఆ మాత్రం ఆదాయం మనకు ఉండాలి. ఆ మాత్రం బలం లేకపోతే మన వాళ్లే మనల్ని మింగేస్తారు. దానికి ఏం చెబుతున్నాడు అంటే బలయుతుడైన వేళ నిజ బంధుడు తోడ్పడుగాని. మనకి బలం ఉన్నప్పుడే బంధువులు మిత్రులు మనకి సాయం చేస్తారు. అతడే బలముదులంగనేని తన పాలిటి శత్రువు. మనకు ఆ సంపద లేకపోతే, మన బలం లేకపోతే మనకి మిత్రుడు కాకపోగా శత్రువు అవుతాడు ఖచ్చితంగా. ఎందుకంటే మనం పేదరికంలో మునిగిపోయామనుకోండి, అప్పుల పాలైపోయామనుకోండి, అది వరకు పలకరించడానికి వచ్చే బంధువులు కూడా రారండి. ఎందుకు రారు? అప్పు అడుగుతామేమో అని భయం. మన ఇంటికి వస్తే అప్పు అడుగుతామేమో, అందుకని వెళ్ళరు, పలకరించరు. అసలు వాడి దగ్గర ఏముంది, వాడి తలకాయ అన్నీ పోగొట్టుకున్నాడు. నిజానికి మనకి మానవత్వం ఉంటే అన్నీ పోగొట్టుకున్నవాడు ఇంటికే వెళ్ళి ధైర్యం చెప్పాలమ్మా. అది బంధుత్వం అంటే లెక్క, అది బంధుత్వం. మనం వెళ్ళం, డబ్బు ఉన్నవాడి ఇంటికి వెడతాం, బంధువుల్లో కూడా. పేదవాడి ఇంటికి మనం వెళ్ళం. వాడు కోల్పోయాడు, వెళ్ళి నాలుగు మంచి మాటలు చెప్పండి. ఎలా కోల్పోయాడో వాడు తెలుసుకునేలా చేయండి కనీసం. ఒరే మీ నాన్న బోడు సంపాదించాడో, నువ్వు ఎందుకు ఇలా తగలబెట్టుకుంటున్నావు నాయన, నేర్చుకొని చెప్పండి. ఒకడు తండ్రి చెబితే వినడండి, మేనమామ చెబితే వింటాడు, పాఠం చెప్పే మాస్టర్ చెబితే వింటాడు. ఈవేళ ఎవరు చెప్పినా వినని వాళ్ళు నా అదృష్టం ఏమిటో తెలియదండి, నా మాటలు వింటున్నారండి. చాలామంది నా మాటలు వింటున్నారు. ఆ మాట తల్లిదండ్రులు చెబుతున్నారు, మేము చెబితే వినరండి, మా పిల్లలు మీరు చెబితే వింటున్నారు. ఫోన్లేనమ్మా తల్లిదండ్రి నేనే అనుకుంటే సంతోషం ఏమిటి, సంతోషం కదా, వినడమే కదా కావాల్సింది. అంటే ఏంటి, వాడు మనస్సుకి ఎక్కేలా చెప్పాలండి వచ్చిన సమస్య. ఆ టెక్నిక్ అందరికీ తెలియదమ్మా. సరస్వతీదేవి మాకు ప్రసాదించిన వరం అది. ఏ మనిషి ఎలా చెబితే వింటాడో, ఒక వెయ్యి మంది ఉంటే ఎలా మాట్లాడాలి, ఇద్దరే ఉంటే ఎలా మాట్లాడాలి, ఈ రెండు విద్యలు భగవంతుడు మాకు నేర్పాడు. ఎందుకంటే లోకానికి చెప్పాలి కాబట్టి. ఎవరి దగ్గర ఏ ఉదాహరణలు చెప్పాలి, అందులో ఏం జోడించాలి, ఇవన్నీ ఉంటాయి. దానికి దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక తయారీ ఉంటుంది. నేను ఈవేళ నాకు వారింట్లో, రాము గారింట్లో వసతి ఇచ్చారు, నేను అక్కడ గదిలోంచి బయటికి రాలేదు. వారిని అడగండి, దేవాలయాలు చూద్దామండి అన్నారు. వద్దండి, నేను గుండెల్లోనే దేవుణ్ణి చూస్తానని చెప్పాను. నేను మొహమాటం వెళ్ళలేదు నాకు ఇక్కడ. నేను పర్యటన పెట్టుకుంటే గుజరాత్ అంతా తిప్పుతారమ్మా, పద్యాలు ఎవడు చెప్తాడు ఇక్కడ?
పద్యాలు ఎవడు చెప్తాడు ఇక్కడ? నాకు రెండే పనులు ఎవరింటికైనా వచ్చారంటే, ఒకటి పుస్తక పఠనం, రెండు మౌనంగా జపం చేసుకోవడం. ఈ రెండు పనులేనమ్మా, రెండో పని లేదు నాకు. అందుకని వారింట్లో కూర్చుని గంటలు గంటలు నేను జపం చేశాను. నా పుస్తకాలు ఏవో చదువుకున్నాను, చదవలసిన పద్యాలు చదువుకున్నా, నేను కూడా తెచ్చుకున్న పుస్తకం కూడా చదువుకున్నాను. ఇంకా ఖాళీ దొరికింది, హాయిగా ఏసీ వేసుకుని మరీ జపం చేశాను. ఏసీ వారిది, జపం నాది, నా సొమ్మేం పోయింది. ఖాళీ. అంతేకాని బయటికి వెళ్ళి కూర్చుని బంధువులు మిత్రులందరికీ దర్శనాలు ఇచ్చి కాళ్ళు చాపేసి కూర్చుని కాళ్ళు కడిగించేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, చెడగొట్టేస్తారు మొత్తం. ఇక్కడ సమయం అంతా పోయింది.